భగవాన్, చాలా కాలంగా మమ్మల్ని ఒక పెద్ద సందేహం పట్టుకొని వేధిస్తున్నది. మా గ్రామం ఒక పెద్ద కూడలి స్థలం. వ్యాపారస్తులు, సాధువులు, సన్యాసులు, బ్రాహ్మణ ఋషులకు మా ఊరు విడిది. ఒకరు బోధించిన దాన్ని వేరొకరు ఖండిస్తారు. తమ మాటలే సత్యంగా స్వీకరించమని, మిగతా వారు చెప్పినవన్నీ అసత్యాలని చాలా అందంగా, ఆకర్షణీయంగా బల్లగుద్ది మరీ చెబుతారు. ఏది సత్యమో ఏది అసత్యమో అవగతం కావడం లేదు. క్షమించాలి, మీరు చెప్పేది మాత్రం సత్యమని ఎలా గుర్తించాలి భగవాన్?
కాలాములారా, మీ సందేహము నూటికి నూరు పాళ్ళు సమంజసమైనదే. మీరు శ్రద్ధగా వినండి. అది స్మృతుల్లో ఉన్నదని, సాంప్రదాయంగా అందరూ పాటిస్తున్నారని, వేద వేదాంగ శాస్త్రాలకు అనుకూలమైనదని, చెప్పేవాడు అందంగా ఉన్నాడని, ఆకర్షణీయంగా చెప్పాడని, ఎంతో బాగా వాదించాడని, ఎన్నో నాళ్లుగా అలవాటు పడ్డామని, చెప్పేవారు చాలా పెద్ద గురువులని, ఎన్నో గ్రంథాలు చదివి మరీ చెప్పారని, ఇలా దేన్ని మీరు అంగీకరించకండి. నేను చెప్పిన దానికి కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ధర్మానికి సత్యానికి ఒకటే రుజువు. దానివల్ల మీకు గాని ఇతరులకు గాని హాని కలగదు. అందరికీ మేలు కలిగేదిగా ఉంటుంది. అది మీ స్వానుభవంలో నిగ్గు తేలాలి. బంగారానికి వెండి నాణ్యతకు గీటురాయి ఎలా ప్రమాణమో అది మీ అనుభవం అనే గీటురాయి పరీక్షకు నిలవాలి, గెలవాలి. అప్పుడు మాత్రమే దానిని అనుసరించండి. ఏ ధర్మమైనా దుఃఖ నివారణే ప్రధాన లక్ష్యంగా ఉండాలి. సత్యదర్శనం ఎలా జరుగుతుంది భగవాన్? దుఃఖంలో అనేక రీతుల్లో ఉండే ప్రజలు ధర్మాన్ని అర్థం చేసుకోవడంలో ఎందుకు విఫలమవుతున్నారో తెలుసుకుంటేనే సత్యదర్శనం అవుతుంది. దానికి ఐదు రకాల ఆటంకాలు, అవరోధాలు ఉంటాయి బోధిసత్వ. ఉదాహరణ సహితంగా వివరిస్తాను. ఒక వెడల్పాటి పాత్రలో స్వచ్ఛమైన నీళ్లను పోసి అందులో నీ ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడగలవా అంబేడ్కర్? చూడగలను భగవాన్. అది నీ ప్రతిబింబమే కదా? అవును, సత్యంగా నా ప్రతిబింబమే భగవాన్. మంచిది. ఆస్తుల పట్ల, వస్తువుల పట్ల, మనుషుల పట్ల విపరీతమైన కోరికలు ఆవహించిన ఆరాటం ఉన్న వాళ్ళని మనం ఏమని అంటాం? రాగబంధంలో కూరుకుపోయారు అంటాం. రాగం అనే రంగును ఆ స్వచ్ఛమైన నీళ్లలో కలిపితే ఇంత క్రితం నువ్వు చూసిన ప్రతిబింబాన్ని చూడడం జరుగుతుందా? ఆహా, జరగదు భగవాన్. రాగం ఒక ఆటంకం. మరి ఆ పాత్ర కింద ద్వేషం, కోపం అనే మంట పెట్టి సలసలా కాగబెడితే ఆ మసలే నీళ్లలో నీకు సత్యదర్శనం అవుతుందా? జరగదు భగవాన్. ఇప్పుడు ఆ పాత్ర నీటి అనుకున్న ఫలితం వస్తుందా లేదా, అనుకున్నది దక్కుతుందా లేదా అనే ఆందోళనను ఒక కట్టెపుల్లగా మార్చి తిప్పుతూ ఉన్నామనుకో, కదులుతున్న ఆ నీటిలో నీ ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడగలవా? సాధ్యం కాదు భగవాన్. నీ మనసు ఆందోళనతో నిండినప్పుడు సత్యదర్శనం పొందలేవు. అలానే సోమరితనం, అజ్ఞానం అనే కాలుష్యాలు చెత్తా చెదారం, దుమ్ము ధూళిగా ఆ నీటిలో పైపొరగా కమ్మితే నీ ప్రతిబింబాన్ని దర్శించగలవా? దర్శించలేను భగవాన్. ఇక చివరి ఆటంకం, ఆ పాత్ర నీళ్లలో రంగు లేదు, అది మరగడం లేదు, పుల్లతో తిప్పడం లేదు, చెత్తా చెదారం లేదు, దుమ్ము ధూళి లేదు. నీరు చాలా తేటగా ఉంది. కానీ కుశంక, అనుమానమనే చీకట్లోకి ఆ నీటి పాత్రను తీసుకువెళ్ళి చూస్తే నీ ప్రతిబింబం కనిపిస్తుందా అంబేడ్కర్? ఆహా, కనిపించదు భగవాన్. అర్థమైంది. రాగం, ద్వేషం, ఆందోళన, సోమరితనం, నిస్సత్తువ, కుశంక, అనుమానం అనే ఆటంకాలు దుఃఖ నివారణ మార్గంలో సత్యాన్ని దర్శించనీయవు అని అర్థమైంది.
అంబేద్కర్ బుద్ధునితో జరిపిన సహవాసం మానవ కళ్యాణానికి ఇచ్చెను ఘన సందేశం.
అంబేడ్కర్ బుద్ధునితో జరిపిన సహవాసం మానవ కళ్యాణానికి ఇచ్చెను ఘన సందేశం.
అంబేద్కర్ బుద్ధునితో జరిపిన సహవాసం.